ఇన్ని వేల సంవత్సరాలు కాదు, ఇక కలియుగం మొత్తం ఉండన్నాళ్ళు సరిపోయేంత జ్ఞానం ఇందులో ఉన్నది. మనకి సహజంగా మనం మతం అని చెప్పకూడదు. ఎందుకంటే ఎవరన్నా ఇప్పుడు క్రైస్తవ మతం ఉందనుకోండి వాళ్ళకి బైబిల్ ఉంది, ముస్లిం మతం ఉందనుకోండి వాళ్ళకి ఖురాన్ ఉంది. కానీ మన మతం ఏమిటి అంటే మనం చెప్పలేం, కానీ మతం అని మనం అనకూడదు. మన సనాతన ధర్మం అని మనం చెప్పుకోవాలి. కానీ మన మతపరంగా వచ్చేసరికి మన గ్రంథం భగవద్గీత, ఇది స్పష్టంగా అందరికీ తెలియాలి. దీన్ని అందరూ వీలైతే చదవాలి. దీని గురించి అప్పుడప్పుడు ప్రవచనాలు మనం చాలామంది టౌన్లోనైతే దీన్ని అధ్యాయాల వారి చదువుతూ ఉంటారు పిల్లలు. సంస్కృతం కూడా పిల్లలు చక్కగా నేర్చుకుంటున్నారు. అందుకాబట్టి మనం ఇవన్నీ కూడా తెలుసుకుంటే మానవుని జీవితం ఎలా ఉంటుందంటే నీటి మీద నావ, నావ తెలుసు కదా, పడవ, హాయిగా చక్కగా ప్రయాణం, ఏ ఒడిదుడుకులు లేకుండా. మనం రోడ్డు మీద పోతున్నాం అనుకోండి, ఒడిదుడుకులు అంటే నీటిలో పడవ ఎలా ఉంటుంది, చక్కగా ప్రయాణం హాయిగా ఉంటుంది. అట్లాగే దీని గురించి నీకు స్పష్టంగా తెలిస్తే జీవితం హాయిగా, సంసారం అనే జీవితం ఏ దుఃఖం లేకుండా ఉంటుంది. కానీ దుఃఖానికి అతీతమైన మనసును మనం పొందగలుగుతాం. సుఖ దుఃఖాలు సహజం, అవి ఉంటే ఎంతే, ఉండకుండా ఉండవు. కానీ ఏ మనిషి ఏ జీవి కూడా సంపూర్ణంగా సుఖపడి కానీ సంపూర్ణంగా కష్టపడి కానీ ఉండదు. ప్రతి మనిషి మన అసలు మనసు అంటేనే కలగాపులగమైనటువంటి మంచి చెడులు కలబోతే ఈ మనసు. అందుకంటే ఈ మనసుని నువ్వు అర్థం చేసుకోవాలి, మనసుని అదుపులో ఉంచాలి, ఇంద్రియానికి నువ్వు జయుడుగా ఉండాలి, నువ్వు అన్ని కర్మలుకి కర్మలు నువ్వు చేస్తూ ఉండాలి, కర్మలకి అతీతమైనటువంటి కర్మ ఫలాన్ని నువ్వు త్యాగం చేయాలి. తామరాకు నీటి బొట్టు అంటున్న రీతిగా నువ్వు ఎట్టి పాపమును చిక్కుపడకుండా ఉండాలి. ఉండాలంటే నువ్వు దాన్ని ఎప్పుడు కర్మ ఫలాన్ని అంటే మనం పది ఎకరాలు వేస్తాం, మనకు అనుకూలమైన వాతావరణం లేదు, ఈ సంవత్సరం వాతావరణంలో ఎట్లా మనం బాధ పెట్టింది అనుకున్నట్టు తల్లి కరుణించింది, అట్లా కాదు వచ్చింది నష్టం అవుతుంది, అయినా మనం చేసేది ఏం లేదు, పని చేస్తూనే ఉండాలి. అది జీవితాన్ని లక్షణం. అట్లా చేసుకుంటూ పోవాలి. ఇవాళ మనం ఈ కార్యక్రమం ఇవన్నీ చేస్తాం, ఒక్కో చోట మన ఫలితం ఉండదు, నీకు సంబంధం లేదు, కృష్ణార్పణం చేసుకుంటూ పోవటమే నీ పని. ఇట్లా ఎవరైతే నీ మీద బరువు పెట్టుకోకుండా దైవం ఒకటి ఉందని ఆయన అన్నీ చూసుకుంటాడని, ఎందుకంటే ఎందుకు చూసుకుంటాడని నమ్మకం అంటే ఈ దేహం నువ్వు అడిగితే వచ్చిందా, నీకు తెలియకుండా వచ్చింది. నీకు తెలిస్తే వస్తే నువ్వు చక్కగా ఇట్లాంటి దేహం ఎందుకు అందమైన దేహాన్ని మనం అడగం, స్వామి నాకు అందమైన దేహం అంటే మనకు తెలియకుండా దేహం వచ్చింది, తెలియకుండానే పుట్టి పెరిగి పెద్దదైంది, తెలియకుండానే నడిచిపోతుంది, ఊడిపోతుంది, కుసించి నశించిపోతుంది, మనకేం ప్రమేయం లేదే. కానీ అలా ప్రమేయం లేకుండా పోతా ఇంత జరుగుతూ ఉంది. మరి ఇదంతా మనకు అర్థమవుతుంది కదా, మిగతా కర్మలన్నీ మనకు ఎలా సంబంధం ఉన్నట్టు. ఇందులో రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి, మనకు సంబంధం లేకుండా సృష్టి అంతా నడుస్తున్నది, ఈ దేహాన్ని తయారు చేశాడు, ఆయన ఇచ్చాడు, మొత్తం చేశాడు, కానీ దాని తాళం చేయి మన చేతుల్లో పెట్టాడు. ఇవాళ మనం ఏం ఆలోచిస్తే అదే మనం చేయగలుగుతాం, ఏమి చేస్తే ఆ ఫలాలే పొందగలుగుతాం. నువ్వు ఏమి కావాలనుకున్నా నువ్వు కావచ్చు. ఈ క్షణం నువ్వేం కావాలంటే మహాత్ములు చెప్పిన మాట ఏమిటంటే రెండు రకాలుగా మనకు, ఒకటి ఆలస్యం చేయమాకండయ్యా, ఆలస్యం అమృతం కూడా విషమవుద్ది. నిజమేగా, ఈ మాట మనం బాగా నానుడు మాట, కానీ తొందర పనికిరాదు. మరి ఈ మాటకు ఆ మాట సంబంధం లేదు చూడండి. అంటే ఈ విచక్షణ జ్ఞానంతో ఏది ఎప్పుడు ఉపయోగించాలో మనకు తెలియాలి.
అందుకనే మనకు మా మా భగవద్గీత అంతా తెలిపేది యద్భావం తద్భవతి. ఇది ఇక్కడ కింద శ్లోకం. అంటే నువ్వు ఏదైతే తలుస్తావో, నువ్వు ఏదైతే ఆలోచిస్తావో, నువ్వు ఏ మాటలైతే మాట్లాడుతూ ఉంటావో, మనం లోకంలో ఎవరినైనా చూసుకోండి, వారు ఆలోచించే మాటలు ఎక్కువ బయట మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళల్లో ఉన్నటువంటి ఆలోచనే మాట్లాడేది. నీ ఆలోచన నువ్వు వేరు కాదు, నీ ఆలోచనే నీవుగా మాట్లాడుతూ ఉంటావు. ఒక మనిషితో కాసేపు మాట్లాడండి, లోకంలో మీరు బాగా చూడండి. ఒక మనిషితో మాట్లాడితే ప్రాణం హాయిగా ఉన్నట్టు ఉంటుంది. ఒక మనిషితో మాట్లాడితే ఎందుకు మాట్లాడినరా స్వామి, మనసంతా ఖరాబ్ అయిందని మనసంతా వికలం చెంది బాధకు గురవుతుంది. అలాంటి వాళ్ళతో ఏం చేయాలంటే మనం ఎప్పుడు దూరంగా ఉండాలి. లోకంలో వాళ్ళని మనం తప్పు పట్టకూడదు, వాళ్ళని మనకి దూరం అనుకోకూడదు. వాళ్ళు కూడా భగవంతుని సంతానమే, భగవత్ స్వరూపమే, అయినా వాళ్ళకి నేను దూరంగానే ఉండాలి. మంచి వాళ్ళతోనే మన పరిచయాలు ఉండాలి. మంచి మంచి కలిస్తేనే హాయిగా ఆనందంగా ఉంటుంది జీవితం. మహాత్ములు ఏమీ లేకుండా గోసిపేలకు కూడా డబ్బులు లేకుండా సగం చెట్ల కింద కూర్చొని ఆనందంగా బ్రతికారమ్మ జీవితం. వాళ్ళనే మనం పూజిస్తుంది వాళ్ళు. ఎందుకని వాళ్ళు ఏ జీవిని బాధ పెట్టరు, చీమను కూడా బాధ పెట్టరు. వాళ్ళు హాయిగా సంతోషంగా ఉంటారు, లోకమంతా సంతోషంగా ఉంటుంది. వాళ్ళ ముఖం చూసినా కూడా మనందరికి ఆనందం కలిగింది. అట్లా ఆనందపడ్డారు లోకం. మనకున్నది ఆ యొక్క జ్ఞానం మనకున్నది. ఆ జ్ఞానం మనకు భగవద్గీత చక్కగా అందిస్తా ఉన్నది. కొన్ని వేల కోట్ల మందిని జీవితాన్ని తరింపజేసింది ఈ భగవద్గీత. ఇదంతా చూస్తానికి చిన్న బుక్ లాగా ఉంటుంది, ఇదే పెద్ద బుక్ లాగా ఉంది, ఇంకా ఇంతకంటే చిన్న చిన్న బుక్స్ కూడా ఉంటాయి. ఇట్లా మనకి ఆ భగవద్గీత అనేది అంత మార్గదర్శకం, ఆధ్యాత్మిక జ్ఞాన విద్య అనే దానికి ఇదే మనకు నిదర్శనం. ఇట్లాంటి భగవద్గీత మనకి వచ్చిపోయే ఐదు వేల సంవత్సరాల పైన మనకి భగ భారతదేశంలో శ్రీకృష్ణుని ముఖపద్మం ద్వారా వెలువడి అర్జునుడు దాన్ని సేవించి దాన్ని వేదవ్యాస మహర్షి దివ్య దృష్టితో దర్శించి ఆయన గ్రంథస్థం చేసి మన లోకానికి భారతీయులందరికీ మన మానవుడు ఎప్పుడు దుఃఖంతో కూలిపోతా ఉన్నాడు, బాధపడతా ఉన్నాడు, అన్నీ తానే ఏదో బరువుగా ఉన్నాడు, వీటన్నింటికి అతీతమైనటువంటి ఆనందంగా జీవించడానికి అని అని చెప్పి వేదవ్యాస మహర్షి ఆయన కష్టం ఎంతో కష్టం, అట్లాంటి కష్టం ఉన్నటువంటి మహాత్ముడు ఆయన మనకి ఇచ్చినటువంటి ఎంతో జ్ఞాన సంపద ఉంది. ఈ దేవాలయ వ్యవస్థ ఇవన్నీ కూడా దేవాలయం లేకపోయినా దేవుడు ఉన్నాడు, కానీ ఆ దేవాలయం పెట్టుకోవటం వల్లే మనం రాముడు అంటే ఏమిటి, ఎలా బ్రతకాలి, ఆయన జీవితం ఎలా ఉన్నది అని దాన్ని ఆదర్శంగా తీసుకున్నాం. భార్యాభర్తలు ఎలా ఉండాలి, అన్నదమ్ములు ఎలా ఉండాలి, తండ్రి కొడుకులు ఎలా ఉండాలి, అత్తామామల పట్ల ఎలా ఉండాలి, అసలు రాజకీయ ప్రవర్తన ఎలా ఉండాలి, ఒక క్షత్రియుడిగా గ్రామాన్ని పరిపాలించే సర్పంచ్ ఎలా ఉండాలి, ఇవన్నీ మనకు రాముడు నిదర్శనం. ఈ అంత జ్ఞానం. కృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు, ఎనభై మంది ఎనభై ఒక్క మంది సంతానం, పెద్ద సంస్థ బ్రహ్మాండంగా. అయినా ఎన్నున్నా కూడా ఆయన ఎప్పుడు ఒంటరిగానే, హాయిగా ఒంటరిగానే ఉంటాడు. వేణుగోపాల స్వామి ఫోటోనే మనం ఎక్కువగా ఆరాధిస్తాం. గీతాకృష్ణుడు. మరి ఈ యొక్క భగవద్గీత అనేది ఆయన ఇన్ని రకాలుగా ఈ యొక్క తత్వజ్ఞానానికి, దుఃఖ నివారణకి, బాధలన్నింటినీ, మరణాన్ని కూడా జయించవచ్చు అని చెప్పి మన భగవద్గీత చెప్పేది ఏమిటంటే, లోకంలో అందరూ మరణం ఉంది మరణం ఉంది చావు ఉంది అంటారు. కానీ భగవద్గీత మనకు తెలియజేసేది ఏమిటంటే మరణం అనేది లేదయ్యా, మార్పు ఉన్నది.
మార్పు అంటే ఏమిటంటే దేహాన్ని మార్చుకుంటాం, దేహ మార్పిడి జరుగుతున్నదే తప్ప ఆత్మకు అనేది మరణం లేదు, చావు లేదు. ఆ ఆత్మే నీవై ఉన్నావు, నీవే ఆ ఆత్మ అయి ఉన్నావు, నీ ఆత్మే సృష్టి అంతా అయి ఉన్నది అన్న కాబట్టి మరణం నీకు అనేది లేదు. అందుకే అర్జున నువ్వేమన్నా దేహం దేహాలన్నీ మరణి చచ్చిపోతాయని బాధపడుతున్నావేమో, దేహం అనేది మారాల్సిందేనయ్యా, వాళ్ళదైనా మారాలి, మంది.